అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి అన్ని డిజైనర్ వేర్ శారీస్ అండి. మనకి డిజైనర్ శారీస్లో కూడా టూ are three items ఒకే ఆ, కొంచెం సిమిలర్గా ప్రైజెస్ ఉండేవన్నీ ఒకే వీడియో అయితే ఇచ్చేస్తున్నాను. ఇది చూస్తున్నారు కదా, ప్రజెంట్ మనకి most trending scallop border designer sarees అండి, విత్ బ్లౌజు. బట్ కాకపోతే స్కాలప్ బార్డర్ అనేది మనకి కింద పక్క వస్తుంది అండ్ పళ్ళుకి వస్తుందండి. పై బోర్డరు ప్లెయిన్గా వస్తుంది, కనిపిస్తుంది కదా, పై బోర్డరు ప్లెయిన్గా వస్తుంది, అంటే స్కాలప్ బార్డర్ రాదనమాట. ఈ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి సెవెన్ ఫార్టీ నైన్ అండి. ఆ బ్లౌజ్ అనేది మనకి same as usual cut work style blouse. Present most trending item. ఇన్స్టాలో కానీ అలాగే ఫేస్బుక్లో కానీ అండ్ యూట్యూబ్లో కానీ ఫుల్ హల్చల్ చేస్తున్న డిజైన్. ప్రైస్ మాత్రం ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి, ఓన్లీ సెవెన్ ఫార్టీ నైన్. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ శారీ మెటీరియల్ కూడా మనకి ఏంటంటే సిమిలర్గా షిఫాన్లో చినాన్ మెటీరియల్ వస్తుందండి. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. శారీ నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ప్రైస్ మాత్రం ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి, ఓన్లీ సెవెన్ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, PhonePe or GPay. And voice విని బై చేసుకోండి. ఈ శారీ పర్టికులర్గా చెప్పాను కదా, కింద స్కాలప్ బార్డర్ వస్తుంది. పై పక్క కూడా నేను దగ్గరికి లాగి ఒకసారి చూపిస్తున్నాను. పై పక్క జస్ట్ మనకు అలా ప్లెయిన్గా వచ్చేస్తుందండి. యాక్చువల్గా కూడా పై పక్క ఏంటంటే కొంచెం గుచ్చుకుంటున్నట్టు ఉంటుంది కదా, అలా లేకుండా మీకు పైన అంతా సేమ్ యాజ్ it is అనమాట. ఎల్ షేప్ వస్తుంది. యాక్చువల్గా అయితే ఈ స్కాలప్ బార్డర్స్ యూ షేప్ వస్తున్నాయి. ఓకే, బయట అంతా మనకి యూ షేప్ వస్తున్నాయి కదా, బట్ ఇవేంటంటే ఎల్ షేప్ వచ్చింది. కింద వచ్చేసింది, సైడ్ వచ్చింది అనమాట, ఎల్ షేప్ వచ్చింది. ఓవరాల్గా ప్రైస్ మాత్రం సెవెన్ ఫార్టీ నైన్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఫోర్ సారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, లిమిటెడ్ పీసెస్. ఎవరికైతే ఫస్ట్ బై చేసేసుకుంటారో వాళ్ళకే శారీ పంపడం అయితే జరుగుతుంది. అన్ని క్లియర్ డీటెయిల్స్ అన్ని వాయిస్లో ఇస్తున్నాను, వాయిస్ వినేసి బై చేసుకోండి. ప్రైస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ అండి. ఓకే, నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. పర్టికులర్గా ఒక కలర్ అని కాదు, అన్ని కలర్స్ బాగున్నాయి. ఎల్లో కలర్, పేల్ ఎల్లో అనమాట. అండ్ కింద స్కాలప్ బార్డర్ ఎంత బాగుందంటే కలర్ కాంబినేషన్ అండ్ అంత బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కట్ వర్క్ స్టైల్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పసే బోర్డర్ మనకి డిజైన్ అనేది వచ్చింది. రిమైనింగ్ అంతా నార్మల్గానే ఉంటుంది. చిన్న చిన్న బుటీస్ వచ్చేసాయి. ఓవరాల్గా బాగుందండి శారీ అయితే. ఇది కూడా చిన్న చిన్న అకేషన్స్కి మనకు వచ్చేది శ్రావణ మాసం కదండి, మనం కట్టుకోవడానికి అండ్ చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళేటప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అండ్ ప్రైస్ కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్. ఇదైతే మీకు మ్, ఆ, కింద పార్ట్ వచ్చేసి పై పక్క వెళ్ళింది, పై పార్ట్ వచ్చేసి కింద పక్క వచ్చింది. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా, మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట పై పక్క. అండ్ కింద పక్క అంతా మనకి కట్టుచెంగు పార్ట్ వదిలేసి రిమైనింగ్ అంతా స్కాలప్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా సేమ్ యాజ్ యూజువల్ వస్తుంది. లైట్ పిస్తా గ్రీన్ అండి కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. కంపల్సరిగా అయితే తీసేసుకోండి, లేట్ మాత్రం చేయొద్దు, ఎందుకంటే లేట్ చేస్తే స్టాక్ ఉంటుందని గ్యారంటీ అయితే లేదు.
అండ్ మొన్న ఇచ్చిన శ్రేయన్స్ బ్రాండెడ్ శారీస్ అండి, అన్నీ అయిపోయాయి. ఒక టూ are three pieces మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా నేను ఈ వీడియోలో మిక్స్ చేసేస్తున్నాను. వీటి ప్రైస్ వచ్చేటప్పటికి సిక్స్ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. పైన కింద సేమ్ బోర్డర్స్ వస్తాయి, చాలా లైట్ వెయిట్ ఉంటాయి. శ్రేయన్స్ బ్రాండెడ్ శారీస్ అనమాట. అండ్ ఇది పళ్ళు అండి. ఇదంతా మనకి డిజిటల్ ప్రింట్ డిజైన్స్ అండి. బ్లౌజ్ ఉంది, అసలు బ్లౌజ్ అయితే చాలా చాలా హైలైట్ అండి. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్. మనకి ఏంటంటే వైలెట్ అండ్ గోల్డెన్ కాంబినేషన్లో మిక్స్డ్లో వచ్చింది అనమాట. చాలా క్లాసీగా కూడా ఉంటుంది శారీ వేర్ చేసినా కూడా. సింపుల్ అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. దీనిలో ఈ టూ కలర్స్ మాత్రమే మిగిలాయి. కావాలి అని అనుకునే వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. యాక్చువల్గా ఇది కూడా వేరే కస్టమర్ పక్కన పెట్టారు, బట్ ఫోన్ not pickup అనమాట. ఫోన్ పికప్ చేయట్లేదు ఆవిడ, అందుకే నేను మిక్స్ చేసేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మీరు తీసేసుకోండి ఎవరికన్నా కావాలి అని అనుకుంటే. అండ్ ప్రైస్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ పర్పుల్ కలర్లోనే కొంచెం డిఫరెంట్ అండి. ఇందాక చూసింది లావెండర్, ఇది పర్పుల్ అనమాట. అండ్ లిటిల్ బిట్ డిఫరెన్స్ అనమాట. బ్లౌజ్లు వచ్చేసి అన్నిటికీ మనకి same as usual golden blouses అండి. ఓకేనా, బాగున్నాయి కదా. నెక్స్ట్ వన్ చూసేద్దాం. ఇది కూడా డిజైనర్ శారీస్ అండి. Designer saris with lace borders అనమాట. ఆన్లైన్లో ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. యాక్చువల్గా ఇవి వేరే సైట్లో నేను కూడా చెక్ చేశాను. ప్రైజెస్ పెట్టే ముందు ఒకసారి మనం చెక్ చేసుకుంటాం కదా. ఎయిట్ ఫార్టీ నైన్ ఇచ్చారు, మనం ఇచ్చింది సిక్స్ ఫార్టీ నైన్ అండి. దీనిలో కూడా ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. Total nine colour chart, four colours మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఆల్రెడీ లైవ్లోనే నాకు ఫోర్ కలర్స్ బుక్ అయిపోయాయి. మీకు నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ చెప్పాను కదా six forty nine only. And blouse మాత్రం చాలా హైలైట్ అండి. యాక్చువల్గా నిన్న మా ఫ్రెండ్స్ వచ్చారు. వాళ్ళు ఏమంటున్నారంటే శారీ వద్దు మాకు బ్లౌజ్ ఒకటి ఇచ్చేసే అంటున్నారు. బ్లౌజ్ ఎంత కష్టమైనా పర్లేదంట, శారీ వద్దంట, శారీ ఉంచేసుకోవాలంట, మేము ఆ బ్లౌజ్ కావాలి అంట. బ్లౌజ్ ఎంత కష్టమైనా పర్లేదు బ్లౌజ్ ఇచ్చేసేయండి అంట. బట్ శారీ వేస్ట్ అయింది కదండి. నేను అందుకే చెప్తున్నాను, ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి, ఆరు వందల యాభై రూపాయలు. జార్జెట్ పైన హెవీ వర్క్ మనం మీటర్ కొనాలంటే త్రీ ఫిఫ్టీ ఉందండి. అండ్ శారీ మెటీరియల్ వచ్చేసి సిక్స్టీ గ్రామ్స్ వస్తుంది. మరీ రఫ్గా ఉండదు, మరీ స్మూత్గా ఉండదు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంటుంది శారీ ఫీల్ అయితే. అండ్ మనకంతా శారీ అంతా ఇలా గోల్డెన్ బూటీ అనమాట, గ్లిటరీ బూటీ. అండ్ కింద లేస్ కూడా చూడండి, ఫినిషింగ్ అయితే చాలా చాలా బాగుంది. నీడున్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ చెప్పాను కదా సిక్స్ ఫార్టీ నైన్ అండి. ఇది కూడా ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మెహందీ గ్రీన్ అండి, dark mehndi green. And next one వచ్చేసి బ్లాక్ కలర్ అండి, మోస్ట్ ట్రెండింగ్ కలర్ అనమాట black colour. And designer blouse చాలా చాలా బాగుంది. ఇది కూడా నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. చిన్న చిన్న అకేషన్స్కి మీరు వేర్ చేసుకోవడానికి కూడా చాలా క్లాసీగా ఉంటాయండి. మనకి ప్రైస్ కూడా full of budget friendly price. కావాలి, నీడ్ ఉంది అని అనుకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. పీకాక్ బ్లూ అండి కలర్, ఇది కూడా బాగుంది కదా, మంచి trending colour. And next one చూసేద్దాం, పర్పుల్ కలర్ అండి. అసలు మనం క్లియర్గా చెప్పాలి అంటే బ్లౌజు, శారీ, ఈ ఆ లేసు అంతా జాయిన్ చేస్తే మీకు ఓన్గా డిజైన్ చేసుకోవాలి అన్న ఇంతకంటేనే ఎక్స్ట్రానే పడుతుందండి. ఎందుకంటే ఇప్పుడు జిమ్మిచూ శారీస్ ఇలాంటివి మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే sari three fifty and lace ఒక ఫోర్ ఫిఫ్టీ అండ్ బ్లౌజ్ ఒకటి మొత్తం లెవెన్ హండ్రెడ్ అవుతుంది. మీకు అదే లెవెన్ హండ్రెడ్లో రెడీ టు వేర్ శారీస్ రెడీగా ఉంటున్నాయి, దట్టు తక్కువ కాస్ట్లో కూడా. ఇప్పుడు ఇది ఓవరాల్గా మీరు ఇదే శారీ తెచ్చేసి కింద లేస్ అటాచ్ చేసి అండ్ బ్లౌజ్ తీసుకోవాలనుకోండి, మినిమం లెవెన్ హండ్రెడ్ ప్లస్సే ఉంటుంది. అలాంటిది మీకు సిక్స్ ఫిఫ్టీలో శారీ రెడీగా ఉంది. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.